హాయ్ ఫ్రెండ్స్, ఆ భార్యాభర్తలకి పెళ్లి రోజు జరుపుకునే సమయం వచ్చింది. చాలా గొప్పగా జరుపుకుంటున్నారు. పత్రికా విలేకరులు వచ్చారు. పెళ్లి రోజు జరుపుకునే సమయంలో పెళ్లి కొడుకు, మాకు వివాహమై 25 సంవత్సరాలైంది, ఇంతవరకు ఒక్కసారి కూడా మేమిద్దరం గొడవే పడలేదు, అదే మా ఇద్దరం అన్యోన్య దాంపత్యం అని ఆ సభ ముగించేశాడు. అంతా అయిపోయిన తర్వాత పత్రికా విలేకరులు అతని వద్దకు వచ్చారు. సార్, 25 సంవత్సరాల నుంచి మీ మధ్య అసలు గొడవలే జరగలేదా? అది ఎలా సాధ్యమైంది కొంచెం చెప్తారా అని అడిగాడు. సార్, అది చెప్పకూడదు సార్, చాలా సీక్రెట్, చెప్తే అంత బాగుండదు అని చెప్పాడు. ససేమిరా చెప్పాల్సిందే అని కోరారు. అప్పుడు తన మ్యారేజ్ హిస్టరీ బయటపెట్టాడు. మ్యారేజ్ అయిన కొత్తలో మేమిద్దరం బీచ్కి వెళ్ళాం, సరదాగా ఆడుకుంటున్నాం. దగ్గర ఒక కుక్క అరుస్తూ ఉంది. అప్పుడు కుక్కతో, నీకు ఫస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకొకసారిగా నరిచావా అయిపోతావు అని చెప్పింది. మరలా అది రెండోసారి అరిచింది. సెకండ్ వార్నింగ్ అని చెప్పింది. మూడోసారి కూడా అరిచింది. తన దగ్గర ఒక గన్ తీసుకొని కుక్కను కాల్చేసింది. అప్పుడు నేను, నీకేమైనా మతిపోయిందా? నోరు లేని మూగజీవిని అలా ఎందుకు కాల్చివేశావు? నువ్వు ఇంత శాడిస్టివా అని చెడామెడా తిడుతూ ఉన్నాడు. అప్పుడు భర్తతో తన భార్య, నీకు కూడా ఫస్ట్ వార్నింగ్ అని చెప్పింది. అప్పటి నుండి నాకు సెకండ్ వార్నింగ్ ఇవ్వలేదు, థర్డ్ వార్నింగ్ ఇచ్చే ఛాన్స్ ఇవ్వలేదు. ఒకవేళ ఇస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసుగా, అందుకనే 25 సంవత్సరాల నుంచి ఇంతవరకు భయంతో ఒక్క గొడవ కూడా జరగలేదు అని చెప్పాడట.